దివ్యాంగుల హక్కులు సంక్షేమానికి ప్రభుత్వంతో పాటు పలు స్వచ్ఛంద సంస్థలు కృషి చేయాలని ఉత్తర అమెరికా తెలుగు సంఘం అధ్యక్షులు నూతి బాపయ్య చౌదరి సూచించారు. hyderabad చిక్కడపల్లిలో గల త్యాగరాయ గానసభలో ఉత్తర అమెరికా తెలుగు సంఘం, స్పర్శ ఫౌండేషన్, hyderabad అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక ఆధ్వర్యంలో NATS autism care on wheel కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా NATS autism care on wheels కార్యక్రమంలో భాగంగా అతిథులు కారును జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ దివ్యాంగులకు చేయూత కల్పించే విధంగా దివ్యాంగులను ఆదుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. మారుమూల ప్రాంతాల్లో ఉన్న దివ్యాంగులను ఆసుపత్రులు, వివిధ కార్యక్రమాలకు తీసుకెళ్లడానికి ఈ వాహనం దోహదపడుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nuthi Bapaiah Chowdary, NATS coordinator Ravitandra, Sparsha foundation CEO Panchamukhi, అఖిల భారత దివ్యాంగుల హక్కుల నివేదిక జాతీయ అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఆటిజం కేర్ ఆన్ వీల్స్ అనేటటువంటి కార్యక్రమంలో మొట్టమొదటిగా మన తెలుగు రాష్ట్రాల్లో వారి కోసం ప్రత్యేకంగా ఒక మొబైల్ వ్యాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. దీని ద్వారా ప్రతి వారం మనం ఇక్కడ hyderabad నుంచి మనకి థెరపిస్టులు కానివ్వండి, వైద్య బృందం కానీ కొన్ని గ్రామాలకి ఐడెంటిఫై చేసి ఆ గ్రామాలకు వెళ్ళి వారిలో ఈ ఆటిజం అవేర్నెస్ను కూడా మనం పెంపొందించడం మన ముఖ్య ఉద్దేశము. వారికి పిల్లలకి ఎవరైతే బాధపడుతున్నారో ఆటిజంతో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వారికి కావలసినటువంటి థెరపీ కానివ్వండి, వైద్య పరీక్షలు కానివ్వండి నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటుగా మనం ఎడ్యుకేషన్ మెటీరియల్ను కూడా దాంట్లో తీసుకువెళ్ళి అక్కడ వారికి వారి తల్లిదండ్రులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఎలాగా వారిని టేక్ కేర్ చేయాలి, ఎలా సహాయం చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని దీని ద్వారా సహాయం చేయడం జరుగుతుంది.
రాబోయే కాలంలో దివ్యాంగులు కూడా అన్ని రంగాల్లో ముందందులో ఉండాలని, రాజకీయ రిజర్వేషన్లో ఇవ్వాలని, అదే ఆ విధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఐక్యంగా చేసి దివ్యాంగుల్లో కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నా. ఇప్పుడు బాబు గారు.
మనం ప్రయత్నం చేయాలి, అందరికీ సమానంగా వాళ్ళని కాన్ఫిడెన్స్ పెంచాలి, ఎంపవర్మెంట్ చేయించాలి, సెల్ఫ్ సఫిషియెంట్ చేయించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి స్పర్శ ఫౌండేషన్ ఎన్నాళ్ళ నుంచో చేస్తున్న కృషిని చూసి మేము ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావడానికి వచ్చాము నాట్స్ తరపు నుంచి. నాట్స్ ఇలాంటి కార్యక్రమాలకి ఎప్పుడూ ముందుంటుంది.
వాళ్ళ కోసం మొబైల్ వ్యాన్, అలాగే మొబైల్ అంటే దాన్ని మేము ఆటిజం కేర్ ఆన్ వీల్స్ అన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. అలాగే గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల కోసం టీచింగ్ అండ్ లెర్నింగ్ మెటీరియల్ కూడా వారి కోసం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ లెర్నింగ్ మెటీరియల్ ద్వారా పిల్లలకే కాకుండా పేరెంట్స్ని కూడా ట్రైనింగ్ చేసి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని శిక్షణ ఇచ్చేటట్టు తయారు చేయడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం.